హలో ఆల్, నమస్తే. Welcome back to Bsmart Everyday. నేను పూర్ణిమ. ఈ సమ్మర్లో మీ అందరికీ యూజ్ అయ్యే వీడియో అండి. ప్యూర్ కలంకారీ శారీస్ మ్యానుఫ్యాక్చరర్స్ నుంచి ఈ వీడియో నేను మీతో షేర్ చేస్తున్నాను. Beautiful and very heavy collections వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటాయి. హోల్సేల్గా తీసుకునే వాళ్ళకి వీళ్ళు ఆన్లైన్లో కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. గుంటూరులోని నెహ్రూ నగర్లో ఉంటుంది షాపు. అడ్రస్ అది నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. కలంకారీ ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్స్కి వీళ్ళే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ చాలా ఇయర్స్ నుంచి అయితే షాప్ ఉంది. చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారండి. ట్రెండింగ్లో ఉండే అన్ని డిజైన్స్, కలర్స్ చాలా బాగా చూపించారు. సో మినిమం అంటే ఇక్కడ ఒక 30 శారీస్ అలా తీసుకో అంటే మీకు లిమిట్ అయితే లేదట, 5-10 కూడా తీసుకోవచ్చు. కానీ 5-10 తీసుకుంటే మనకి మా నార్మల్ కొరియర్ రేట్లు పడతాయి కదా. అలా కాకుండా ఒక 20-30 చీరలు తీసుకుంటే కనుక ట్రాన్స్పోర్టేషన్లో తెప్పించుకోవచ్చు. వెరైటీలు అయితే చాలా బాగా చూపించారండి. అంటే చాలామంది సెలబ్రిటీస్ కూడా వీళ్ళ షాప్ని బాగా ప్రమోట్ చేస్తున్నారు. మంచి క్వాలిటీ ఉందండి ప్రోడక్ట్కి అయితే. మంచి అంటే కలర్ గ్యారంటీ 5.5 కట్ ఖచ్చితంగా ఉంటుంది. అంతా కూడా గ్యారంటీ వారంటీ అనేది సార్ చెప్పారు. వీడియోలో కూడా సార్ నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారండి. MB fashions Guntur. Screen మీద నేను 7013876453 అనే ఒక నంబరు, ఇంకోటి 6303606969 అనే నంబర్. ఈ నంబర్స్లో మీరు సార్ వాళ్ళని కాంటాక్ట్ అయ్యి మీకు కావాల్సినంత క్వాంటిటీ తీసుకోవచ్చు. సింగిల్గా తీసుకోవాలి అనుకునే వాళ్ళు మాత్రం షాప్ని డైరెక్ట్గా విజిట్ చేసి తీసుకోండి. ఆన్లైన్లో సింగిల్ శారీ ఇవ్వరు.
అండి అందరికీ నమస్తే. Bsmarts Everyday channel వారికి అట్లనే ఆ సబ్స్క్రైబర్స్కి అందరికీ కూడా ఈ గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ వారి తరపున ఫస్ట్ వీడియో ఇస్తున్నామండి. అందరికీ కూడా మా ధన్యవాదములు, అట్లనే నమస్కారములు. ఇప్పుడు వచ్చేసరికి మనం కొన్ని ఐటమ్స్ చూపించుదాం అనుకుంటున్నాం, కానీ కొన్ని ఐటమ్స్ కాదు. ఈరోజు ఓన్లీ కలంకారీ, ఇంకా 4-5 ఐటమ్స్ చూపించుదాం అనుకుంటున్నాం. ఈరోజు అయితే మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అయినటువంటి కలంకారీ కాటన్ శారీస్ వరకు చూపిస్తాం. అట్లానే మన దగ్గర ఓన్లీ కలంకారీ కాటన్ శారీసే కదండి. కలంకారీ కాటన్ శారీస్ అంటే ఇది మన ఓన్ అనమాట, ఓన్ ప్రోడక్ట్ మనమే తయారు చేపిస్తాం. కలర్ ఫుల్ గ్యారెంటీ ఉంటుంది, 5.5 పక్కా ఉంటుందన్నమాట. 5.5 మీటర్స్ పక్కా ఎలా అంటే ఇంకా షింక్ అవ్వదనమాట. 5.5 మీటర్ పక్కా వస్తుంది మనకి. ఈ ప్రింట్ వేసే ముందు 2 సార్లు వాష్ అవుతుందండి. అంటే ఎట్లా అంటే 2 సార్లు వాషింగ్ అయ్యేది. మనకి వచ్చేసరికి డై వస్తుంది కదా ప్లెయిన్, దాన్ని 2 టైమ్స్ అయితే మనం వాష్ చేయిస్తాం. ఆ తర్వాత ప్రింట్ అయిన తర్వాత 3 డేస్ అయితే మాత్రం అందరూ అయితే ఒక్కరోజు 2 రోజులు అలా ఉంచుతారు. మనమైతే మాత్రం 3 డేస్ ఉంచుతాం. పాలు కరక్కాయ వేసి, అంటే కలర్ పోకుండా అనమాట. పాలు 3 డేస్ ఉంటే మాత్రం పాలు కరక్కాయ వేస్తే కనుక అది 3 డేస్ కలర్ పోదు. మామూలుగా అయితే ఒక్కరోజు ఉంచుతారు, మనమైతే మాత్రం 3 రోజులు ఉంచుతాం. దీనికి కొంచెం కాస్ట్ ఎక్కువ అవుతుంది. అట్లానే మనం కూడా క్వాలిటీ వచ్చేసరికి ప్లెయిన్ కూడా మీటర్కి 6 రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చి కొంటాం అందరికన్నా కూడా. అంటే ఏంది, మనకి ఇంకా కలర్ పోకూడదని, కలర్ ఫుల్ గ్యారంటీ ఉండాలని అంటే ఇప్పుడు మీరు తీసుకున్నప్పుడు మీరు అమ్మిన తర్వాత అయినా సరే రీసేలర్స్కైనా ఎటువంటి ఇబ్బంది ఉండకూడదని, అంటే మీరు కొంతమంది క్రెడిట్ ఇచ్చేవాళ్ళు ఉంటారు, అట్లానే కొంతమంది క్యాష్కి అమ్ముకునే వాళ్ళు ఉంటారు కదా. అట్లానే ఏంటంటే మీకు ఎటువంటి ఇబ్బంది ఉండకూడదని కలంకారీ కాటన్ శారీస్ మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అనమాట, మనం తయారు చేసేవి. ఈ కలర్ ఫుల్ గ్యారెంటీ ఇచ్చుకోవచ్చు. అట్లానే 5.5 మీటర్ అని చెప్పి మీరు పక్కాగా ఇచ్చుకోవచ్చు. అంటే వాష్ అయిన తర్వాత కూడా షింక్ అవుతుందని పక్కాగా చెప్పుకోవచ్చు. కలర్ ఫుల్ గ్యారెంటీ ఎలా అంటే అది కవ్వర్ నీళ్లు కూడా పోదు అని, అంటే కొంచెం కూడా ఆ బకెట్లో పెట్టినప్పుడు కొంచెం కూడా కవ్వర్ నీళ్లు అంటే కలర్ అనేది కొంచెమైనా పోతుంది కదా, అది కూడా పోదని అంత ఫుల్ గ్యారెంటీ ఇచ్చుకోవచ్చు. మనమైతే కూడా ఏదైనా సరే ఖచ్చితంగా ఉండే క్వాలిటీనే చెప్తాం. అంటే కలర్ పోంది కలర్ పోదని చెప్తాం, కలర్ పోయేది అంటే ఇది అన్గ్యారంటీ అని కూడా చెప్తాం. ఇదైతే మన own manufacturing, colour full guarantee ఇవ్వచ్చు. ఇందులో వచ్చేసరికి మనకి నేను కొన్ని డిజైన్స్ అయితే చూపిస్తాను. 65 నుంచి 75 డిజైన్స్ వరకు మనం మ్యానుఫ్యాక్చరింగ్ చేపిస్తూ ఉంటాం. అంటే మనకు నచ్చిన డిజైన్లు చేపిస్తూ ఉంటాం. ఇందులో అయితే మాత్రం సెలక్షన్ అనేది మీ ఇష్టం, ఎలా అంటే అలా సెలక్షన్ చేసుకోవచ్చు. 1 2 అని కాదు. ఒక సెట్కి వచ్చేసరికి 6 పీసులు, అట్లానే 5 పీసులు అలా వస్తాయి కదా. ఇట్లా సెట్ టు సెట్ తీసుకోవాలని ఏమి ఉండదండి. మనకి నచ్చినట్టుగా మనకి నచ్చిన శారీస్ ఎన్ని కావాలంటే ఒక డిజైన్లో వచ్చేసరికి ఒకటి తీసుకోవచ్చు, 2 తీసుకోవచ్చు, ఒకే కలర్లో 4 తీసుకోవచ్చు. అట్లానే స్క్రీన్ పైన కనిపిస్తున్న 2 నెంబర్లకు కూడా మీరు వాట్సాప్ వీడియో కాల్ చేసుకోవచ్చు. వీడియో కాల్లో మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. అంటే మనం చెప్పేది ఏదైనా సరే క్లారిటీగా ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. ఏదో మేము ఖచ్చితం అనే మాట ఎప్పుడైనా వాడుతూ ఉంటాం, మా ఓల్డ్ కస్టమర్స్కి తెలుసు. అలానే ఈ ఛానల్కి అయితే ఇప్పుడైతే ఫస్ట్ వీడియో మేము ఇస్తున్నాం. మీరు ఈ ఛానల్ని ఎట్లా ఆదరించి అభిమానిస్తున్నారు, అట్లానే మా ఎంబీ ఫ్యాషన్స్ కూడా గుంటూరు నెహ్రూ నగర్ 7th line అండి. మీరు కూడా అలానే అభిమానిస్తారండి. ఈ ఛానల్ని ఎట్లా ఆదరించి అభిమానిస్తున్నారో అట్లా అని చెప్పి మేము కూడా ఆశిస్తున్నాం. అలానే మీకు కూడా కొన్ని డిజైన్స్ అయితే మాత్రం ఓపెన్ చేసి ఇప్పుడు చూపిస్తాను. ఇట్లా నైటీలు కూడా ఉంటాయి. ఇది కూడా మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. నైటీలు కూడా రేట్లు అయితే చాలా చాలా తక్కువ ఉంటాయి. అట్లానే కలంకారీ శారీస్, ఇది కూడా మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. అంటే మొత్తం కాటన్ శారీస్ అనేవి కూడా చాలా రకాలు ఉంటాయి, కానీ కొన్ని వరకే చూపిస్తాం మేము అనమాట. అంటే మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కానటువంటి కూడా చూపిస్తాం అనమాట వీడియో కాల్ చేసినప్పుడు. కానీ ఒక వీడియోలో వచ్చేసరికి మనకు ఇచ్చేది ఒక 20-25 మినిట్సే కాబట్టి ఒక వీడియోలో వచ్చేసరికి మనకి అన్ని రకాలు చూపించడం కుదరదు కనుక ఓన్లీ ఈరోజు మాత్రం మీకు ఈ వీడియోలో అయితే కలంకారీ కాటన్ శారీస్ని మనం ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అయిపోయిన కలంకారీ కాటన్ శారీస్ని తీసుకుని వస్తున్నాం. ఈ వీడియోలో చూపిస్తాను. స్క్రీన్ పైన కనిపిస్తున్నాం. మీరు ఈ 2 నెంబర్లకి ఏ నెంబర్కైనా సరే మీరు వాట్సాప్ వీడియో కాల్ చేసుకోవచ్చు. వీడియో కాల్లో సెలెక్షన్ చేసుకోవచ్చు. క్వాలిటీ ఎలా ఉంది, ఏంటి, ఇది కరెక్టా కాదనేది కూడా మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. మన వీడియోస్ ఇంతకు ముందు చూసిన మన కస్టమర్స్ అయితే మాత్రం మమ్మల్ని అయితే మర్చిపోరు. ఎందుకంటే మాకు ఒక్కసారితో పోయే కస్టమర్ కాదు, ఏదో వీడియో కాల్ ఆన్లైన్లో ఈ ఒక్కసారే కొన్నాం ఇంకోసారి కొందామా లేదా అనే ఆలోచన అయితే ఉండదు.
ఒక్కసారి కొన్నవాళ్ళు మళ్ళీ మా దగ్గర రిపీట్గా కొంటారు. అంటే మేము అంత ఖచ్చితంగా అంత నమ్మకంగా మేము ఉంటాం, మీరు కూడా అంతే ఖచ్చితంగా అంతే నమ్మకంతో మా దగ్గర మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. అట్లానే మీ ప్రతి రూపాయికి విలువిచ్చేది ఒక ఎంబీ ఫ్యాషన్స్ గుంటూరు అండి. ఇది నెహ్రూ నగర్ 7th line near ఆవుల సంఘం. స్క్రీన్ పైన కనిపిస్తున్న రెండు నెంబర్లకి మీరు వేరే ఊరి నుంచి వచ్చే వాళ్ళైతే కనుక ఖచ్చితంగా ఫోన్ చేస్తే మీకు అడ్రస్ తెలియదు కనుక మీకు రైల్వే స్టేషన్కి వస్తే రైల్వే స్టేషన్ దగ్గర కారు వస్తుంది. అట్లానే బస్ స్టాండ్ దగ్గరకు వస్తే బస్ స్టాండ్ దగ్గర కూడా మా కారు వస్తుంది. మిమ్మల్ని రిసీవ్ చేసుకుని షాప్ దగ్గరికి తీసుకొస్తారు. రేట్లు అయితే తక్కువ ఉంటాయి. అంటే ఇన్ని రకాలుగా చెప్తున్నారు, కారు వస్తుంది అంటున్నారు, ఖచ్చితంగా అంటున్నారు, ఇలా అన్నీ వీడియోలో ఇస్తున్నారు, ఇలా రేట్లు ఎక్కువని మీరు అనుకుంటారు. అందరు ఇచ్చేదానికన్నా కూడా రేటు తక్కువ ఉంటుంది, అందరు ఇచ్చేదానికన్నా కూడా క్వాలిటీ ఎక్కువగా ఉంటుంది. అట్లానే కొలత ఖచ్చితంగా ఉంటుంది. డిజైన్స్ అయితే మాత్రం మేము చెప్పే మాటలు కాదు, మా డిజైన్సే మీతో నేను ఇప్పుడు వీడియోలో అయితే కొన్ని చూపిస్తాను కదా, మీరే చెప్తారు. ఇంతకు మించి డిజైన్స్ ఉంటే ఏంటంటే వీడియో కోసం కొన్ని డిజైన్స్ అయితే మాత్రం ఇప్పుడు చూపించగలను. ఇది మా గోడం వచ్చేసరికి ఫుల్గా ఉంటుంది. మేము డైలీ వచ్చేసరికి తక్కువలో తక్కువ ఒక 4000 5000 చీరలు అయితే ఖచ్చితంగా కలంకారీ అమ్ముతున్నాం. అంతకు మించి అంటే లాభాలు తక్కువ, బిజినెస్ ఎక్కువ చేయాలనేది మా కాన్సెప్ట్. అయితే లాభాల గురించి కాదు, బిజినెస్ అంటే మాకు ప్యాషన్ అంటే ఇష్టం అనమాట. బిజినెస్ అంటే ఇష్టం, లాభాల గురించి కాదు. లాభం లేకుండా ఎవరు అనుకోరు, కానీ లాభం కూడా కావాలి, లాభం తక్కువ కానీ సేల్ ఎక్కువ ఉండాలనేది మా ఆలోచన. ఈ వీడియోలో అయితే ఈ ఛానల్కి ఫస్ట్గా వస్తున్నాం. మీరు ఈ ఛానల్ ఎట్లా అభిమానిస్తున్నారో అట్లానే మీరు కూడా మమ్మల్ని ఆదరించి అభిమానిస్తారని మీ అందరికీ కూడా ధన్యవాదములతో ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నామండి. ఒకసారి చూడండి, మా డిజైన్స్ చూడండి. చెప్పాను కదండి, ప్రతి ఒక్కరు కూడా మన దగ్గర కలంకారీ అనేది మాత్రం ఫుల్ ఫేమస్ అండి. ఇప్పుడు ట్రెండ్ అవుతుంది ఇదే. ప్రతి ఒక్కరు కూడా ఫుల్ ట్రెండ్ అనమాట. ఇప్పుడు మల్మల్లో కూడా చూపించాను కదా, ఇప్పుడు మనకైతే మల్మల్లో మీరు అది జనరల్ ఐటమ్, కలంకారీ అనేది ఫుల్ ట్రెండ్. ఇప్పుడు ట్రెండ్ సెట్ చేస్తుండే మొత్తం ఇండియా మొత్తంలో కూడా కలంకారీనే. ఎక్కడైనా సరే ప్రతి ఒక్కసారి కూడా ప్రతి ఒక్కటి కూడా మనకి ఎలా ఉంటుందంటే మనకి పీస్ఫుల్గా అంటే అమ్ముకోవడానికి చాలా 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 బాగుంటుంది. అంటే ఇబ్బంది లేకుండా ఉంటుంది అనమాట. అసలు ఆ పళ్ళు చూసారా ఎలా ఉందో, ఒక కళాకారుడు ఆర్ట్ వేస్తే ఎలా ఉంటుందో, ఒక గోడ పైన ఒక కళాకారుడు అది ఏంటారు అంటారు కదా పాతకాలంలో రవివర్మ ఇట్లా అని, అట్లాంటి కళాకారుడు ఆర్ట్ వేస్తే ఎలా ఉంటుందో నిజంగానే చెప్తున్నామండి, ఎంత బాగుంటుంది. పళ్ళు చూసారా, అట్లానే బోర్డర్ చూసారా. మన సాంప్రదాయాన్ని మనం గౌరవించకపోతే ఇంకెవరు గౌరవిస్తారండి. మన సాంప్రదాయం మన ఇండియాలో తయారైంది, మన ఆంధ్రప్రదేశ్లో తయారైన శారీస్, మన డిజైన్స్ అనమాట ఇవన్నీ కూడా. ఆంధ్రప్రదేశ్ అంటే అట్లానే ఉమ్మడి ఆంధ్రప్రదేశే, వేరే వాళ్ళకి కించపరచ అట్లా కాదు. ప్రతి ఒక్కళ్ళు ఆంధ్రులు అనేది మన తెలుగు వాళ్ళు ఎక్కడున్నా సరే మన దాన్ని మనం గౌరవించాలి. ప్రపంచంలో ఎక్కడున్నా మన ఆంధ్రులు అనేది మన సాంప్రదాయాన్ని మనం గౌరవించాలి. అట్లానే మనం ఎప్పుడు డ్రెస్సులు వేసుకున్నా కూడా అప్పుడప్పుడు ఇలాంటి కాటన్ శారీస్ కట్టుకున్నా కూడా మనం ఏంటి, మనం ఎక్కడ అని మన ఆంధ్రప్రదేశ్ ఇండియా అనేది ప్రతి ఒక్కళ్ళకి కూడా ఉంటుంది. ప్రతి ఒక్క డిజైన్ కూడా ఇది చూసారా, ఇది కూడా ఎంత బాగుందో, ఆర్ట్ వేసినట్టే ఉంటుంది ఇది.
చిట్టేనుగులు ఎంత బాగుందో చూడండి, చాలా చాలా బాగుంది. ప్రతి ఒక్కడు కూడా మనకి నచ్చేలాగా కాదు, కస్టమర్స్కి నచ్చేలాగా ఉంటాయి. ఇందులో జంగిల్ టీమ్ కూడా ఉంటుంది, డిజైన్ కనపడలేదు తీయడానికి, ఇందులో జంగిల్ టీమ్ ఉంటుంది. ప్రతి ఒక్క పీస్ కూడా అంటే చాలా అంటే చాలా చాలా బాగుంటాయండి. నిజమే మేము చెప్పేదైతే ఇంకొంచెం దీనికన్నా కూడా ఇంకొంచెం మంచి ఐటెంతో అని కాదు, ఇందులో ఇంకా వేరే డిజైన్స్తో ఇంకో వీడియోలో కలుద్దాం. ఈ వీడియో వరకు అయితే ఇంతవరకు. ఈ ఒక శారీ, ఇది ఒక డిజైన్ బాగుంది, కొంచెం ఇది కూడా బాగుంది, ఇది కూడా చూపించుదాం అనుకున్నా. పళ్ళు చూడండి, ప్రతి ఒక్కరు కూడా ముందు పళ్ళు చూడండి. ప్రతి ఒక్కరు కూడా మనకి చూడండి ఎంత బాగుందో. ప్రతి ఒక్కరు కూడా ఈ ఛానల్ని ఎట్లా ఆదరించి అభిమానిస్తున్నారు అట్లానే మా Guntur MB fashion Nehru Nagar 7th line ఈ రావుల సంఘం మమ్మల్ని కూడా అట్లానే ఆదరించి అభిమానిస్తారని ఈ వీడియో చూస్తున్న కస్టమర్లందరికీ కూడా అలానే ఈ ఛానల్ వారికి కూడా మా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంకొక వీడియోతో మళ్ళా కలుద్దాం. అంతవరకు బాయ్. చెప్పాను కదండి, ప్రతి ఒక్కరు కూడా మీకు ఏదైనా సరే ఇందులో ఇబ్బంది ఉండేది మాత్రం ఏది ఉండదు. మీకు చాలా ప్రశాంతంగా అమ్ముకోవచ్చు, అంటే హడావుడి లేకుండా, అంటే మీకు ఏదో భయపడుతూ అమ్ముకోవద్దు. అమ్మో చీర తీసుకున్నారు వీళ్ళు, ఇది కలర్ పోతుందో లేకపోతే కొంత తక్కువ వస్తుందో అనే ఆలోచన అయితే ఉండొద్దు. ఇది ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్లో తయారైన శారీ అనమాట. అందులో మన ఇక్కడ దగ్గరగా అంటే తెలుగు రాష్ట్రాలు ఎవరిని కించపరిచేలాగా కాదు, ఆంధ్రప్రదేశ్ అంటే మనకి తెలుగు రాష్ట్రాల్లో తయారైన శారీ అనమాట ఇది. అదే పళ్ళు చూడండి, అట్లానే మన ఆంధ్రులకి అట్లానే తెలంగాణ వాళ్ళకి ఆంధ్రులకి గౌరవించే డిజైన్లు అనమాట. ఇవన్నీ కూడా మన సాంప్రదాయబద్ధంగా ఉండే శారీస్ అనమాట. ప్రతి శారీ కూడా నేను చెప్పాను కదండి, మనకి ఇంకొంచెం విలువ ఇచ్చేలాగా ఇంకొంచెం హుందాతనం వచ్చేలాగా ఉంటుంది, కానీ అంతకు మించి వేరే లాగైతే ఉండదు. మొత్తం 65 డిజైన్స్ ఉంటాయి. స్క్రీన్ పైన కనిపిస్తున్న రెండు నెంబర్లు కూడా ఏ నెంబర్కి అయితే మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టవచ్చు అండి. స్క్రీన్ షాట్ సారీ వీడియో కాల్లో మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. ప్రతి శారీ కూడా మనల్ని ఇంకొంచెం హుందాతనంగా ఉంచేలా ఉంటుంది, కానీ ప్రతి డిజైన్ కూడా మనకి ఇంకా బాగా నచ్చేలా ఉంటుంది, కానీ ప్రతి కలర్ కాంబినేషన్ కూడా ఇంకొంచెం మన వాల్యూని పెంచేలా ఉంటుంది, కానీ వేరే ఉండదు. అంటే ప్రతి ఒక్కరు కూడా మనం ఈ శారీ తీసుకుంటే ఈ శారీ చూస్తే ఆ బాబోయ్ చాలా బాగుంది చీర, ఇది ఎక్కడ తీసుకున్నారు మీరని అడిగేలా ఉంటుంది. మనం కట్టుకున్నాం అనుకో మన ఇంటి పక్కన వాళ్ళు అడగాలి, మన ఇంటి పక్కన వాళ్ళు కాదు మన రోడ్డు మొత్తం అడగాలి, మన రోడ్డు పక్కన కాదు మన వీధి వీధి మన పేట పేట మొత్తం అడగాలి, అలా ఉంటుంది. ప్రతి ఒక్కడు కూడా నిజంగానే డిజైన్లు అయితే చాలా చాలా బాగున్నాయండి. 5.5 మీటర్ శారీ పక్కా వస్తుంది, కలర్ అయితే పోదు, షింక్ అవ్వదు. 1 మీటర్ బ్లౌజ్ వాష్ అయిన తర్వాత షింక్ అవుతుందండి. ఆల్రెడీ 3 టైమ్స్ షింక్ అవుతుంది. స్క్రీన్ పైన కనిపిస్తున్న రెండు నెంబర్లు కూడా మీరు వాట్సాప్ వీడియో కాల్ చేయొచ్చు. వీడియో కాల్లో మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. క్వాలిటీ అయితే మేము ఇప్పుడు ఏదైతే చూపిస్తున్నామో అదే ఉంటుంది. మీ దగ్గరకు వచ్చిన తర్వాత టెన్షన్ అయితే అసలు పడదు. అంటే నమ్మకం అదే తీసుకోవచ్చా లేదని ఆలోచన మాత్రం పెట్టుకోవద్దండి, ఖచ్చితంగా తీసుకోవచ్చు. ఎందుకంటే మేము ఏదో ఒక రెండు మాటలు చెప్పి అమ్మేసి తర్వాత మళ్ళీ మీరు మా దగ్గర రావద్దు అనుకునే టైప్ అయితే కాదు. చాలా బాగుంటుంది. ఇది గుంటూరు నెహ్రూ నగర్ 7th line ఉంటుందండి, ఎంబీ ఫ్యాషన్స్.
స్క్రీన్ పైన కనిపిస్తున్న రెండు నెంబర్లకు కూడా మీరు వీడియో కాల్ చేసి చక్కగా, అంటే మేము చిరాకు పట్టుకోవటం అట్లా అని చెప్పి విసుక్కోవటం ఉండదు. మీరు 20 చీరలు తీసుకోవాలన్నా కూడా అరగంట గంట లేట్ అయినా కూడా, అంటే మీరు అంతసేపు సెలెక్షన్ చేసినా కూడా ఏమనుకోని చిరాకు అనేది మా దగ్గరికి రాదండి. అట్లా మాది చాలా బాగుంది శారీ చూడండి, లోటస్ డిజైన్ ఇది. కింద అట్లానే బార్డర్ చూసారా, ఎలిఫెంట్ వచ్చింది, అట్లానే కౌ డిజైన్ వచ్చింది, నందులు అనమాట. అట్లా ప్రతి డిజైన్ కూడా ప్రతి ఒక్కడు కూడా మీకు నచ్చేలాగా చాలా అంటే చాలా బాగుంటాయండి. నేను చెప్పడం కాదు. ఇందులో ఒకటి ఇంకో ఐటమ్ చూసినాం, లంగావని స్టైల్ అనమాట. ఇది కూడా రేట్ అయితే మాత్రం లాక్ చేసి పెట్టామండి, ఎందుకంటే మీరు కొంటే మీ పక్కన వాళ్ళకి ఇబ్బంది ఉండకూడదు. అంటే సపోజ్ మీరు కొన్నారు మేడం మా దగ్గర, రేట్ లాక్ చేసి పెట్టడం దానికి కారణం ఏంటంటే మీరు కొన్నారు, ఇదే వీడియో మీ పక్కన రిటైలర్స్ చూస్తే మీకు ఇబ్బంది కదా, అలా ఉండకూడదని చెప్పి, ఇబ్బంది లేకుండా ఉండకూడదని చెప్పి రేట్లు అయితే లాక్ చేసి పెట్టాం. ప్రతి ఒక్కళ్ళు కూడా పళ్ళు, ప్రతి ఒక్కళ్ళు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. ఇందులో నేను ఇంకో కలర్ చూపిస్తాను. ఇది లంగావోని స్టైలే. ఇందులో వచ్చేసరికి మనకి 25 కలర్స్ వస్తాయి. కానీ ఇందులో లిమిటెడే ఉంది. మీరు 10 రోజుల తర్వాత అడిగితే ఉండదు, వీడియో అప్లోడ్ అయిన తర్వాత 2-3 రోజులే ఉంటుంది. ఎందుకంటే ఈ డిజైన్ చేయడానికి వాళ్ళు లంగావోని స్టైల్ చేయడానికి మా కుర్రోళ్ళు అంటే అదే వర్కర్లు అసలు ఒప్పుకోవట్లేదు, ఇది చేసే కూలి వాళ్ళు అసలు ఒప్పుకోవట్లేదు. దీనికి వాళ్ళకి సెట్ కావట్లేదు అనమాట, మనం ఇచ్చే అమౌంట్కి కానీ దీనికి కానీ వాళ్ళకి. మేము మామూలు డిజైన్స్ అయితే చేస్తాం, లంగావోని టైప్ చేయమని అంటున్నారు. ఇది డబల్ డై అనమాట, సింగిల్ డై కాదు, ఇది double dye, full guarantee, rough and tough wash అండి. ఇది ఎట్లయినా ఉతకొచ్చు మనం, ఏదైనా ఏ శారీ అయినా సరే కలర్ కవర్ నీళ్ళు పోయినా మీరు రిటర్న్ అయితే పెట్టొచ్చు. ప్రతి శారీ కూడా మీరు, మేము చెప్పటం కాదు, మీరే ఆలోచించుకోండి. ప్రతి శారీ కూడా ప్రతి డిజైన్ కూడా మేము చెప్పడం అనే కాదు, ప్రతి ఒక్కటి మనకి నచ్చేలాగా ఉంటుంది. స్క్రీన్ పైన కనిపిస్తున్న రెండు నెంబర్లకి మొత్తం 65 నుంచి 70 డిజైన్లు ఉంటాయండి. ప్రతి శారీ 65-70 డిజైన్స్ ఉంటాయి. మీరు ఖచ్చితంగా స్క్రీన్ పైన కనిపిస్తున్న రెండు నెంబర్లకి వీడియో కాల్ చేసి సెలెక్షన్ చేసుకోవచ్చు. అంటే స్క్రీన్ షాట్లు తీసి అలా ఏమొద్దండి, వీడియో కాల్ చేసుకోండి, సెలెక్షన్ చేసుకోండి. పిక్స్ పెట్టమంటే కొంచెం పిక్స్ పెడతారు. వీడియో కాల్ చేయడానికి అవకాశం లేని వాళ్ళకి మాత్రం అయితే మాత్రం వీడియో కాల్లో అదే పిక్స్ పెట్టమంటే పిక్స్ పెడతారండి. ప్రతి ఒక్కరికి పిక్స్ పెట్టాలంటే చాలా కష్టం. దానికన్నా కూడా వీడియో కాల్లో మీకు చాలా చాలా సెలెక్షన్ చేసుకోవడానికి చాలా చాలా యూజ్ఫుల్గా ఉంటుంది, అంటే చాలా బాగుంటుందని. ఇదే కాదు, మన దగ్గర ఇంతకు మించి డిజైన్, ఇంతకు మించి క్వాలిటీలు కూడా వేరే వేరే ఉంటాయి. ఇదైతే మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్, మీరు అసలు భయపడాల్సిన పనే లేదు. కలర్ ఫుల్ గ్యారంటీ, ఎంత గ్యారంటీ ఉంటుందంటే కవర్ నీళ్ళు కూడా పోదు అనమాట. ఫుల్ గ్యారంటీ ఇచ్చుకోవచ్చు, అసలు టెన్షన్ లేకుండా అమ్ముకునే డిజైన్స్. అట్లానే క్వాలిటీ కూడా అలానే ఉంటుంది. 5.5 మీటర్ పక్క, కలర్ పోతే మాత్రం మీరు మాకు రిటర్న్ ఇవ్వచ్చు. క్వాలిటీ మీరే చూస్తున్నారు కదా, కొంచెమైనా అర్థమవుతూ ఉంటుంది, అందరికి అర్థం అవ్వకపోయినా. స్మాల్ బార్డ్స్ శారీ అంతా కూడా కంప్లీట్గా స్మాల్ బార్డ్స్ వస్తుంది. కింద హంసల బార్డరు.
ప్రతి ఒక్కటి కూడా 5.5 మీటర్ పక్కా అండి. ఒక్క పాయింట్ కూడా మీకు వాష్ అయిన తర్వాత షింక్ అవ్వదు, ఒక్క పాయింట్ కూడా షింక్ అవ్వదు, అంత మాత్రం ఫుల్ గ్యారంటీ ఇవ్వచ్చు. 5.5 మీటర్ శారీ. అట్లానే ఇది పళ్ళు, 1 మీటర్ బ్లౌజ్. ప్రతి శారీ కూడా బ్లౌజ్ చాలా బాగుంటుంది. డిజైన్ అంటే గత్తర గత్తరగా ఉండదు, అంటే ఓవర్గా ఉండదు, సింపుల్గా వస్తుంది అనమాట. ప్రతి శారీ కూడా బ్లౌజ్ డిజైన్ అనేది సింపుల్గా వస్తుంది. ఓవర్ కలర్ కూడా ఇవ్వడు, చీకు కలర్ ఎక్కువ శాతం చీకు కలరే వస్తుంది. ప్రతి శారీ కూడా మనకి మీకు నచ్చేలాగా మీరు మెచ్చేలాగా ఉంటుంది. మనకి ఇట్లానే కలంకారీ అనే కాదు, కొన్ని కొన్ని ఐటమ్స్ ఉంటాయి, అవి కూడా ఇవి కూడా లాక్లోనే ఉంది. రేట్ అయితే లాక్ చేసామండి. రేట్ అయితే మాత్రం చాలా చాలా తక్కువ ఉంటుంది. ఇది వచ్చేసరికి మల్మల్ అనమాట. ఇది వచ్చేసరికి క్యాట్లాగ్ అండి. క్యాట్లాగ్ 10 పీసులు వస్తాయి బాక్స్కి. రేట్ అయితే మాత్రం చాలా చాలా మీరు నమ్మలేనంత రేటు. స్క్రీన్ పైన కనిపిస్తున్న రెండు నెంబర్లు కూడా మీరు లాక్ చేసి పెట్టండి. రేట్ లాక్ చేసి పెట్టాం. స్క్రీన్ పైన కనిపిస్తున్న రెండు నెంబర్లు కూడా మీరు వీడియో కాల్ చేస్తే, లేదు నార్మల్ కాల్ చేసి ముందు రేట్లు కనుక్కోవాలనుకున్నా కూడా మీరు కనుక్కోవచ్చు. ప్రతి ఒక్కసారి కూడా చాలా చాలా బాగుంటుంది. మొత్తం 10 పీసులు ఉంటాయి. ఒక డిజైన్కి వచ్చి ఒక బాక్స్కి వచ్చేసరికి ఇట్లా ఒక బాక్స్కి వచ్చేసరికి 10 పీసులు ఉంటాయి. మనకి ఒక పార్సల్కి వచ్చేసరికి 100 పీసులు వస్తాయి. అంటే ఒక పార్సల్కి వచ్చేసరికి 100 పీసులు వస్తాయి, అంటే 10 బాక్సులు వస్తాయి అనమాట. ప్రతి ఒక్కటి కూడా మనకి బాక్స్ టు బాక్స్ ఇస్తాం, పార్సల్ టు పార్సల్ ఇస్తాం. రేట్ అనేది చాలా చాలా తక్కువ. ఇంతకుముందు మేము కొన్నదానికి ఇప్పటికి 70 రూపాయలు మాకే తగ్గింది. ప్రతి ఒక్కటి కూడా ఒకసారి ఇట్లానే ఈ డిజైన్స్ చూడండి. క్యాట్లాగ్ వచ్చేసరికి ఇట్లా, ఇందులో ఇంకా రెండు పెట్టలేదు, కొన్ని ఊరికే చూపించుదాం అనుకున్నాం. ఇట్లా ప్రతి ఒక్కటి కూడా, ప్రతి ఒక్క డిజైన్ కూడా క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. ప్రతి డిజైన్ కూడా బాగుంటుంది. క్యాట్లాగ్ ఇది మల్మల్ కాటన్ అండి. అది రేట్ వచ్చేసరికి ఇంతకు ముందు కన్నా కూడా ఇప్పుడు మనకే మేము కొన్న రేటుకి మాకే 70 రూపాయలు తగ్గింది. అంటే మన దగ్గర కొన్ని పార్సల్స్ ఉంటే మొత్తం అన్ని బల్క్గా తీసుకున్నాం కాబట్టి రేట్ తగ్గింది. రేట్ అనేది మీకు స్క్రీన్ పైన కనిపిస్తున్న రెండు నెంబర్లకి వీడియో కాల్ చేయండి, లేదంటే నార్మల్ కాల్ చేసి ఫస్ట్ ఆఫ్ అయితే రేట్లు కనుక్కోండి. చెప్పాను కదా, ఇప్పుడు మీకైతే కొన్ని వీడియోస్ చూపిస్తానని చెప్తా, అదే కొన్ని శారీస్ డిజైన్స్ అయితే ఓపెన్ చేసి చూపిస్తానని చెప్పాను కదా. అట్లానే కొన్ని శారీస్ అయితే డిజైన్స్ అంటే మీరు వీడియో కాల్లో చూసుకుంటే కనుక ఇంకా ఇంతకు మించి డిజైన్స్ ఉంటాయండి. అంటే కొన్ని డిజైన్స్ అయితే ఓపెన్ చేసి చూపించగలం. ప్రతి ఒక్కటి కూడా మీరు మెచ్చేలాగా మీకు నచ్చేలానే ఉంటుంది. కలంకారీ అంటేనే మనకి వచ్చేసరికి ఇది మన కళలు, ఆంధ్రప్రదేశ్ కళలన్నీ కూడా, అట్లానే ఇండియన్ కళలన్నీ కూడా కలంకారీ అంటేనే కళలు అని అర్థం. ఇది చూడండి ఒకసారి పళ్ళు చూడండి ఎంత బాగుందో డిజైన్. మన కళలు ఇందులో కనపడతాయి. అంటే ఇది తోలు బొమ్మలు అనమాట. తోలు బొమ్మల డిజైన్ ఉంటుంది కదా అట్లా అనమాట. తోలు బొమ్మలు వచ్చేసరికి మనకి ఆ డిజైన్ అట్లా. ఇది మనకు ఒక కళ, తోలు బొమ్మలు అనేది ఒక కళ అలా ఉంటుంది. మన కళలన్నీ కూడా ప్రతి ఒక్కటి కలంకారీ అనేది కళలకి పెన్నిది. అంటే మన కలంకారీ శారీస్ అనేది ప్రతి ఒక్కటి కూడా మనకుండే పక్షులు కానీ జంతువులు కానీ అట్లానే మనకుండే కళలు కూడా, అంటే ఒక బుర్రకథ కానీ తోలుబొమ్మలాట కానీ ఇలాంటి అన్ని కూడా మన శారీ పైన చూపిస్తారనమాట. దానికే దీన్ని కలంకారీ అంటారు ఒరిజినల్గా. ఇది కలర్ ఫుల్ గ్యారంటీ అండి. ఇది మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అనమాట.
మన own manufacturing, colour full guarantee ఉంటుంది. కలర్ కొంచెం కవర్ నీళ్ళు పైన పోయినా కూడా మీరు కస్టమర్ దగ్గర, మీరు రీటైలర్కి ఇస్తారు కదా, వాళ్ళ దగ్గర కలర్ పోయినా కూడా మీరు ఖచ్చితంగా రిటర్న్ తీసుకోండి. మీరైతే మాకు రిటర్న్ పెట్టద్దు. అక్కడి నుంచి శారీ బ్లౌజ్ స్టిచ్చింగ్ ఛార్జ్ కూడా మేమైతే రిటర్న్ చేస్తామని అంత ఫుల్ గ్యారంటీ చెప్తున్నాం. ప్రతి శారీ కూడా కలర్ ఫుల్ గ్యారంటీ. ఇందులో రాయల్ బ్లూ అయినా కలర్ గ్యారంటీ ఉంది. పట్టు చీరలు అయినా సరే కలర్ పోయిద్దని మీరు అనుకుంటారు, కానీ ఖచ్చితంగా ఇదైతే మన ప్రోడక్ట్ కాబట్టి ఇందులో కలర్ పోదని మాత్రం మేము ఖచ్చితంగా చెప్పగలం. ఎందుకంటే కలర్ పోతే మీరు మాకు రిటర్న్ పెట్టేసండి, రిటర్న్ పెట్టద్దు, మీ దగ్గరే ఉంచుకోండి, కస్టమర్ దగ్గర మీరు తీసుకొని బ్లౌజ్ స్టిచ్చింగ్ ఛార్జీతో, అంటే I mean cotton కాబట్టి దీనికి లైనింగ్ ఉండదు. ఒకవేళ లైనింగ్ వేసిన దానికి కూడా అమౌంట్ అనేది రిటర్న్ కొడతా, అంత ఫుల్ గ్యారంటీ మీరు చెప్పుకోవచ్చు, అలా అమ్మొచ్చు అనమాట. ఏ కలర్ అయినా ప్రతి కలర్ కూడా చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. స్క్రీన్ పైన కనిపిస్తున్న మీరు రెండు నెంబర్లకి, స్క్రీన్ పైన కనిపిస్తున్న రెండు నెంబర్లకి కూడా మీరు వాట్సాప్ వీడియో కాల్ చేసి ఇప్పుడు మేము ఎలా చూపిస్తున్నామో ఇలానే ఖచ్చితంగా మీ ప్రతి శారీ మీ ప్రతి రూపాయి కూడా విలువిచ్చే షాపు మాత్రం. అంటే రీసేలర్స్ అంటే మీరు అమ్ముకుంటారు, వాళ్ళు కలర్ పోతే అంటే మీకు ఇబ్బంది రాకూడదు. మీరు మా దగ్గర కొన్నారు ఏదో అమ్మేశాము అలా అని మాత్రం ఉండదు. మీరు కస్టమర్తో ఎట్లా అయితే మీకు గొడవ అవుతుందో అనేది మాకు కూడా తెలుసు. అలా గొడవ లేకుండా ఉంటుందన్నమాట. ప్రతి శారీ కూడా మీకు కస్టమర్స్ ఇబ్బంది లేకుండా, అమ్మ మళ్ళీ ఎప్పుడు తెస్తావు, సూపర్గా ఉన్నాయి అమ్మ, మొన్న నువ్వు ఇచ్చిన కలంకారీ శారీ చాలా బాగుంది మేడం, మీరు ఇచ్చిన కలంకారీ శారీ క్వాలిటీ బాగుంది, అట్లానే డిజైన్ బాగుంది అని మీరు వాళ్ళు ఖచ్చితంగా అంటారు. కలర్ పోలేదని మేము చెప్పడం కాదు, ప్రతి కస్టమర్ కూడా మిమ్మల్ని అలానే అంటారు. ఈ మన కళలు అనేది ఆ కలంకారీ అంటే మన ఇండియాలో ఉండే పక్షులన్నీ కూడా, అట్లానే జంతువులన్నీ కూడా, అట్లానే కళలు, ఒక తోలు బొమ్మలాట కానీ ఏదైనా సరే బుర్ర కథలు అంటారు కదా, అలాంటి బొమ్మలన్నీ, అట్లానే మనకి ఉన్న ఇంతకు ముందు ఉన్న పాతకాలంలో ఉన్నవన్నీ కూడా కలంకారీ అంటేనే కళల పెన్నిది, మీకు తెలుసు కదా. కలంకారీ అంటేనే మన కళలు, ఇండియన్ సాంప్రదాయం, అట్లానే ఆంధ్రప్రదేశ్ సాంప్రదాయం అనేది ఉట్టి పడతాయి అనమాట ఇందులో. అట్లా ఉండదు. ఎలా ఉండదు అంటే ప్రతిసారి కూడా ఒక్క ఆర్టిస్టు ఆర్ట్ ఎలా వేస్తే ఎలా ఉంటుందో ఇలా సేమ్ అనమాట. మనం ఈ మధ్య తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ గోడల పైన కూడా వేస్తున్నారు ఇట్లాంటి బొమ్మలు, మన కళలు చూపించడం కోసం ఇలాంటి బొమ్మలన్నీ కూడా వేస్తూ ఉన్నారు కదా. అట్లానే ప్రతి ఒక్కటి కూడా మన కళలు, మన సాంప్రదాయం, మన క్వాలిటీ, మన సొంతది ఇది ఇండియన్లో, అట్లా అందులో ఆంధ్రాలో తయారయ్యే క్వాలిటీ అనమాట. ప్రతి ఒక్క శారీ కూడా కలర్ ఫుల్ గ్యారెంటీ ఇస్తాం. అట్లానే ప్రతి ఒక్క డిజైన్ కూడా మన ఇండియన్ కళలే ఉట్టి పడతా ఉంటాయి. అట్లానే కొంతమందికి ఏంటంటే ఈ మధ్య కొంతమంది ముస్లిమ్స్ వాడర్ కనుక, అంటే బొమ్మలు ఉన్నది, ప్రాణులు ఉన్నది, బొమ్మలనే కాదు ఏ ప్రాణి ఉన్నది కూడా వాడర్ కనుక వాళ్ళ కోసం కూడా కొన్ని డిజైన్స్ మాత్రం బొమ్మలు లేకుండా అయితే ఉన్నాయి. ప్రతి ఒక్కటి కూడా చూసారా, చిన్న చిన్న బార్డ్స్ వచ్చి కాంబినేషన్ కానీ, మస్టర్డ్ కలర్కి వచ్చేసరికి గ్రీన్, సీ గ్రీన్ అనమాట. ఇది ఎంత బాగుందో చూడండి, బార్డర్ కాంబినేషన్ కానీ, అట్లానే పైన పళ్ళు కానీ. ఇది వచ్చేసరికి బ్లౌజ్.
ప్రతి దానికి కూడా బ్లౌజ్ చూడండి, ఖచ్చితంగా మీటర్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి మీటర్ వస్తుంది. పన్నా పెద్దది, ఎంతలా ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుంది. ఎలాంటి మోడల్ అయితే కుట్టించుకోరు, కానీ ఎంతలా ఉన్న వాళ్ళకైనా సరిపోతుంది. దీనిలో ఎటువంటి ఆలోచన మీరు పెట్టుకోవద్దు. ప్రతి శారీ కూడా మన దగ్గర వచ్చేసరికి చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ బాగుంటుంది, అట్లానే డిజైన్స్ బాగుంటాయి, అలానే కలర్ పోదు. అంటే ఇది మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కదా, ప్రతి ఒక్కటి ఇంత గ్యారంటీగా ఇంత గట్టిగా మేమైతే మాట్లాడలేం. ప్రతి శారీ కూడా ఎలా అంటే మనం కట్టుకుంటే మనకి ఇంకొంచెం హుందాతనం రావాలి. ఈ కలంకారీ శారీస్ అనేవి మనకి ఇంకా కొంచెం హుందాతనం మంచిది. మన దేశంలోనే కాదు, ఎక్కడికి కట్టుకుని వెళ్ళినా కూడా, ప్రతి వేరే స్టేట్లో అదర్ కంట్రీస్లో కట్టుకున్నా కూడా మన కలంకారీ మన కలర్ కనపడతాయి. దీన్ని కట్టుకున్నంత కూడా మనం ఒక సింథటిక్ శారీ కట్టుకున్నా కూడా దీని అంత వాల్యూ అయితే ప్రతి దానికి ఏ శారీకి అయితే రాదు. ఖచ్చితంగా ప్రతి శారీ కూడా ఆహ్లాదకరంగా ఉండే డిజైన్స్ అన్నమాట. అట్లా అంటే మనం శారీ కట్టుకుంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఏంటి ఇంత శారీ అంటే మన వైపు చూడాలన్నమాట. ఈ శారీ కట్టుకుని మనం ఎక్కడికైనా వెళ్తే కూడా ఈ శారీని బట్టి మన వైపు వాళ్ళు చూసేలా ఉంటుంది. ప్రతి డిజైన్ కూడా చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. అట్లా క్వాలిటీ ఎలా ఉంటుందంటే రాబోయే మండే ఎండాకాలంలో చాలా కూల్గా, అంటే వచ్చేది 50- డిగ్రీస్ దాటుతుందంట. మనకైతే మా శారీ అయితే కనుక మన శారీ అయితే కనుక కట్టుకుంటే ఎండాకాలాన్ని చాలా కూల్గా ఎంజాయ్ చేయొచ్చు. ఇది మాత్రం ఖచ్చితంగా ప్రతి డిజైన్స్ మొత్తం 65 నుంచి 75 డిజైన్స్ వరకు ఉంటాయి. కొన్ని డిజైన్స్ వరకే చూపించగలను. చెప్పాను కదా, ముస్లిమ్స్కి అయితే కొంచెం ఇట్లా ఈ బొమ్మలు వచ్చే డిజైన్స్ వాడరని, వాళ్ళకి ఈ టైప్ అనమాట. ఫ్లోరల్, ఓన్లీ ఫ్లోరల్. చాలా అంటే క్వాలిటీ ఎంత మెత్తగా ఉంటుందంటే ఇంక ఇది పట్టుకుంటే చాలు మనకి ఎండ దగ్గరకు రానట్టుగా అంత మెత్తగా ఉంటుంది. ఎండ భయపడిద్ది అనమాట. ఈ క్వాలిటీ చూస్తే ఎండ అనేది దూరం వెళ్ళిపోతుంది, అంటే వేడి అనేది దూరం వెళ్ళిపోతుందా అన్నట్లుగా ఉంటుంది. అంటే మన దగ్గర ఉండేదాన్ని బట్టి, మన క్వాలిటీని బట్టి, అంటే అంత చిరాకు పుట్టదనమాట. మన దగ్గర ఈ శారీ కట్టుకుంటే అంటే కూల్గా, అంటే చెమటలా పడుతుందంటే ఇట్లా ఫీల్ చేస్తుంది, అంత నీట్గా ఉంటుంది. చెప్పాను కదండి, ముస్లిమ్స్కి అయితే ఇట్లాంటి డిజైన్స్ కూడా, అంటే కొంతమంది ముస్లిమ్స్ కట్టుకోరు, అట్లానే కొంతమంది క్రిస్టియన్స్ కూడా మేము ఇట్లా అని చెప్పని వాళ్ళు కూడా కట్టుకోరు. వాళ్ళు కూడా అందరికీ పనికొచ్చే డిజైన్లు అయితే ఖచ్చితంగా ఉన్నాయి. మన ఇండియన్ సాంప్రదాయానికి తగ్గట్టుగా, అది ముస్లిమ్స్ అవనివ్వండి, అట్లానే క్రిస్టియన్స్ అవనివ్వండి, మన ఇండియన్ సాంప్రదాయానికి తగ్గట్టుగా, అంటే ఇండియన్స్ అంటే శారీ కట్టేవాళ్ళు కదా, ఎవరైనా ముస్లిమ్స్ అయినా క్రిస్టియన్స్ అయినా అట్లానే హిందూస్ అయినా మన ఇండియన్ సాంప్రదాయానికి తగ్గ డిజైన్స్ అన్నీ కూడా ఉంటాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా నచ్చేలాగా ఉంటాయి, ప్రతి ఒక్కళ్ళు కూడా మెచ్చేలాగా ఉంటాయి. ఇది ఒకటి చూద్దాం. ఇదైతే కనుక మనకి కళాక్షేత్ర బోర్డర్ అంటారు. బోర్డర్ చూడండి ఎంత బాగుంటుందో. ఇది కళాక్షేత్ర బోర్డర్. బోర్డర్ వచ్చేసరికి దీన్ని కళాక్షేత్ర బోర్డర్ అంటారు. ఇది ఎంత బాగుందో చూడండి. అట్లానే పైన అంతా కూడా ఫ్లోరల్ డిజైన్, అంటే లతలు వచ్చేసి మనకి చాలా అంటే చాలా చాలా నీట్గా ఉంటుంది. ప్రతి ఒక్కడు కూడా మనకి నచ్చేలాగా, మీరు మెచ్చేలాగా, ఒక శారీ కట్టుకుంటే మనకి ఇంకా హుందాతనం ఇంకొంచెం పెరిగేలాగా ఉంటుంది. ప్రతి శారీ కూడా, ప్రతి డిజైన్ కూడా చూడండి. అసలు ఆ పళ్ళు చూడండి ఎంత బాగుందో అసలు.
పళ్ళు చూడండి ఎంత బాగుందో పళ్ళు. ప్రతి ఒక్క శారీ కూడా అంటే ఇది ఇంకా ఇంకొంచెం హుందాతనం వస్తుంది, ఇది మాత్రం ఖచ్చితంగా చెప్పగలం. ఎందుకంటే మీరే ఆలోచించండి శారీ ఎలా ఉందో, మేము చెప్పడం కాదు, ఒకసారి మీరే ఆలోచించండి. ఇదైతే మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి, కలర్ ఫుల్ గ్యారంటీ. మనం ఒక మీటర్కి 6 రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చుకుంటాం. కలంకారీ అన్ని చోట్ల ఉండొచ్చు, కానీ మన దగ్గర ఉన్న క్వాలిటీ అయితే ఉండదు. మీటర్కి ప్లెయిన్ వచ్చినప్పుడే 6 రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చుకుంటాం. 3 టైమ్స్ వాష్ అవుతుంది, అంటే మీ దగ్గరకు వచ్చిన తర్వాత ఇంకా షింక్ అవడానికి అవకాశం ఉండదు. అట్లానే 3 రోజులు ఉంచుతాం, పాలు కరక్కాయ వేసి 3 రోజులు ఉంచుతాం మేము. ఆ శారీని 3 రోజులు కూడా తిప్పుతూ ఉంటాం అనమాట, తిప్పుతూ ఉంటారు. అంటే ఇంకా కలర్ కవర్ నీళ్ళు కూడా పోదు అని అర్థం అనమాట దానికి. పళ్ళు చూడండి ఎంత బాగుంది ఈ శారీ, ఏ కలర్ అయినా సరే మీకు నచ్చినట్టుగా.